వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ గ్రామంలో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాల్లో భాగంగా జయంతిని జరపడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వరంగల్ జిల్లా social media convener Balagoina Rambabu, Parvathagiri మండలం సోషల్ మీడియా కన్వీనర్ బండి సతీష్, అన్నారం కల్లుగీత కార్మిక సంఘం సొసైటీ అధ్యక్షులు గాడిపల్లి శేషయ్య, ఉపాధ్యక్షులు మోటపోతుల సుదర్శన్, కార్యదర్శి జనగాం లక్ష్మణ్, డైరెక్టర్స్ ఇరగని రాముడు, నాగవెల్లి చంద్రమౌళి, వడ్లకొండ స్వామి, టీకొండ కుమార్, మూటపోతుల ఏకాంబరం, భక్తుని నర్సయ్య, కర్ణాటక నర్సింగ, కల్లుగీత కార్మిక సంఘం నాయకులు ఇరకని సాంబయ్య, బాల్య కాంతయ్య, బత్తిని జలంధర్, ఉమాగాని శ్రీను, బుర్రా చంద్రయ్య, బుర్రా ఎల్లయ్య, మడూరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
374వ జయంతి ఉత్సవాలు అన్నారం షరీఫ్ గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు, డైరెక్టర్లు, గ్రామ ముఖ్య అతిథులు అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఎందరో మహానుభావులు ఉన్నారు. వారి గురించి తెలుసుకోవడం కానీ చేసుకోవడం కానీ ఎలాంటి కార్యక్రమం లేదు. ఒక పాపన్నదే జయంతి వర్ధంతులు చేసుకుంటాం అంటే ముఖ్య ఉద్దేశం ఒక సాధారణమైన కళ్ళుగీత వృత్తి నుంచి గోల్కొండని కదిలించేంతగా ఎదిగి అందరిలో చైతన్యం తీసుకొచ్చిన యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న.
నేను అధ్యక్షుని, అలా పడాలని వీడే ఉన్నది నడతాను.
30,000 మందితోని గోల్కొండ గద్దెని కదిలించి జెండా ఎగరేసిన మొదటి మన యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. దానికి గుర్తుగా వారి వర్ధంతులు, జయంతులు మనం జరుపుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కదిలి వారి జయంతిని అధికారికంగా చేసుకోవడం కూడా జరుగుతుంది. దానికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. మీరు మాట్లాడే 2 నిమిషాలు.
2 నిమిషాలు.
మన ప్రాంతవాసి సర్దార్ సర్వాయి పాపన్న షాపూర్ గ్రామము. మన చిన్న కళ్ళుగీత కార్మిక వృత్తి నుండి ఒక మహాయోధునిగా ఎదిగి గోల్కొండ కిలాను బద్దలు కొట్టి ఒక మేధావిగా నిలిచిండు. దాన్ని మన ప్రభుత్వం కూడా గుర్తించి ఇప్పుడు సెలవు దినంగా కూడా ప్రకటించడానికి ప్రయత్నం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శుభాకాంక్షలు. కానీ
Thank you.
ఏ నువ్వు మాట్లాడాలే.
ఏమవుతుంది?
మా వాళ్ళకి ఏస్తున్నాయి.